తెలంగాణ అంటే 1969 నుంచి నేను ఉద్యమకారుణ్ణి. అప్పటి నుంచి యుద్ధం చేసిన. కాంగ్రెస్ ఉండి 365 మంది బడి పిల్లలను చంపారు సారు. చంపినా కానీ అక్కడికే రాలే. కాంగ్రెస్ ఇయ్యలే, బీజేపీ ఇయ్యలే, బీజేపీ లేదు సార్ అప్పుడు, కమ్యూనిస్ట్ ఇయ్యలే, ఏ పార్టీ ఇయ్యలే. ఆఖరికి 2014లో కేసీఆర్ ఉండి మన జీవితమాన శిక్ష అది తపస్సు చేసినట్టుంటే తెలంగాణ వచ్చింది. తెలంగాణ మూమెంట్ అయినా కానీ బీజేపీ రాలే, ఈ టీఆర్ఎస్ మన ఏది కాంగ్రెస్ రాలే, ఎవ్వరు రాలే. ఆయన మాత్రం కారణ జన్ముడు. వాస్తవానికి ఆయన పరిపాలన చాలా మంచిగా ఉంది. అన్నం పెట్టే రైతుకు రైతు ఆయనే, జీవితాన్ని పోసే దేవుడు ఆయనే. బీఆర్ఎస్ అంత పథకాలు ఏమి లేదు సార్. ఇప్పటికి 2000 పింఛన్ తీసుకుంటున్నా, రైతు బంధు తీసుకున్నా, అన్ని తీసుకున్నా. ఈ కాంగ్రెస్ పుణ్యాత్కుడు వచ్చి మొత్తం సర్వనాశనం చేసిండు. మా కేసీఆర్ ఏమోడు రెండో ప్రభుత్వం అన్నాడు, లంగా అన్నాడు, దొంగ అన్నాడు. మరి రైతు బంధు ఇచ్చి లంగా అయిండా, పింఛన్లు ఇచ్చి దొంగ అయిండా, దేని గురించి లంగా అయిండు? నువ్వు ఇంతవరకు దాకా రుణమాఫీ అన్నావు, రుణమాఫీ అంతో ఎంతో చేసిండు, ఆ రుణమాఫీ చేయలేదు. ఇటువంటి మాటలు ఎందుకు? నువ్వు వేలే బదులు సింహాసనం మీద కుక్కను కుక్కకుండా పెట్టినా కుక్క మంచిగా చేసు. కానీ నీ అంత పరమ చండాలం కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నావు. నీ అంత విధవ నా కొడుకులు ఎవరు లేరు. వాస్తవానికి నీ పాలన మాకు ఎలాగైనా నచ్చలేదు. కానీ మంచి వ్యక్తి కాదు నువ్వు. ఇప్పటికైనా నువ్వు మారిపోయి దిగిపోతే మాకు సంతోషం. మా అన్న వచ్చి మాకు ఇంత పెట్టగలుగుతాడు, చేయగలుగుతాడు. మా అన్నను రప్పించుకుంటాం, చేసుకుంటాం, మా అన్నగారికి ఓటేసుకుంటాం. మా అన్న మాత్రం కారణ జన్ముడు. ఈయన ఊరికొక్క విగ్రహం పెట్టి పూజ చేసుకుంటాం సార్. ఆయనను మించిన మా దేశభక్తులు ఎవరు లేరు. ఫస్ట్ ఎన్టీ రామారావు ఉండే 4 చేసిండు సార్, పేకుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు మొత్తం ఇంటిల్లి పాదికి సర్వం పింఛన్లు అవటి ఇవటి మొత్తం రుణమాఫీ ఇచ్చిండు, చేసిండు, చేపిండు. నీళ్ళు లేవు, ఏం లేవు, కరెంట్ వస్తలేదు, పెద్ద ఇబ్బందులు అవుతున్నాయి, గ్యాస్ లేదు. ఆడికి పోతే నువ్వు లేడీస్కి 2500 అన్నావు, నువ్వేది ఫ్రీ బస్సు పెట్టినావు, మా ఆడవాళ్ళందరూ కొట్టుకున్నారు, దెబ్బలు తాకినాయి, వచ్చినాయి. నువ్వు ఇచ్చేందుకు చేయేందుకు 420 పథకాలు పెట్టి ఒక్క పథకం సుతా నువ్వు సక్సెస్ చేయలేదు. నీ ప్రభుత్వం ఎలాంటి ఏ లెక్కలు సుతా నీ ప్రభుత్వం మంచితనం లేదు. నీ ప్రభుత్వం ఉండకూడదు. రెండో ప్రభుత్వం చేస్తున్నావు నువ్వు, బాగుండదు. నీ అసంటి రండ మాకు ఇంకా దొరకడు, అది కాదు ఇది పోదు. నువ్వు దొరికినావు పుణ్యాత్కుని అయ్యా, నువ్వు ఎప్పుడు దిగిపోతావు, మా కష్టాలు ఎప్పుడు తప్పుతాయో మాకు తెలిసేటట్టు లేవు సారు. ఇగో పరిస్థితి ఇట్లున్నది సారు. కాంగ్రెస్ పరిస్థితి ఎట్లుంది, టీఆర్ఎస్ పరిస్థితి అట్లుంది. ఇంతవరకు ఒక్క సుక్క నీళ్ళు వస్తలేవు, ఒర్లు ఎండిపోతున్నాయి, సర్వనాశనం, ట్రాన్స్ఫర్ కాలిపోతున్నాయి, ఘోరాతి ఘోరంగా. రైతు బంధు లేదు, ఏది లేదు, సర్వనాశనం చేసినావు బాపు నువ్వు. ఏదంటే ఏది లేదు. ఎందుకు వచ్చినావు, ఏం కథనో, మమ్మల్ని మోసం చేసినావు, ఓట్లు వేయించుకున్నావు, మమ్మల్ని ముంచినావు సారు. అంతకుమించి ఇంకా నీకు ఏం చెప్పలేదు సార్.